ఈ రోడ్డు కృష్ణదేవిపేట నుంచి ఇక్కడి వరకు ఇరవై ఆరు కిలోమీటర్లు ఆ రోజు నేను ఇరవై ఆరు కిలోమీటర్ కోటి రూపాయలు చొప్పున ఇరవై ఆరు కోట్లు ఇచ్చాను మన టైంలో నేను ఆర్ఎంబి మినిస్టర్ ఉన్నప్పుడు తర్వాత ఈ ఫారెస్ట్ ఏరియాలో కొంచెం క్లియరెన్స్ డ్రబుల్ వచ్చి ఈ ముక్క ఆగిపోయింది మిగతాదంతా అయిపోయింది ఈ క్లియరెన్స్ చేయడంలో ఎమ్మెల్యే చేత కాదు అసలు ఆఫీస్ ఎక్కడ ఎమ్మెల్యే గడికి తెలియదు డిలే చేశాడు ఈ ఎలక్షన్ వచ్చింది ఈ ఎలక్షన్ వస్తే మరి ఎవడు కాలు పట్టుకున్నారో ఎస్సీ గారి కాలు పట్టుకున్నారో ఈ గారి కాలు పట్టుకు తెలియదు కానీ మొత్తం అయితే రాత్రి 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 మీద వేస్తే పగలేదు ఇది నేను తిరిగాను రోజు రాత్రి రాత్రి లైటింగ్లు పెట్టుకుని వేసుకున్నారు రోడ్డు అంత కరమైటీ ప్రజలు ఎలక్షన్లో బాబు అని పట్టుకుంటే ఓట్ల కోసం రోడ్డు వేసారు డబ్బు ఇచ్చుకో డబ్బు కూడా నేను ఇచ్చింది అర్థించింది కాదు ఇన్ని ఇన్ని సంవత్సరాలు పట్టింది ఇక్కడ జరిగింది నేను ఎందుకు వచ్చానంటే ఎస్సీ గారు నేను పిలిపించారంటే ఈ మొక్క మాత్రం క్వాలిటీ లేదు మరి ఇష్టం వచ్చినప్పుడు రాత్రి రాత్రి లేదా ఉంటుంది లైటింగ్ పెట్టుకొని ఇక్కడ బెరమ్స్ వేసేటప్పుడు నాకున్న నేను మెసేజ్ చేశాను కాబట్టి ఈసారి ఈ గని మీరు వినండి మీకు తెలియ పొందిన వేర్చుకోండి ఇక మీకంటే ఎక్కువ తెలియదు కానీ వేర్చుకోండి బెరమ్స్ వేసేటప్పుడు పది టన్నుల రోలర్లతో తొక్కాల అంతే అంటారండి ఇక్కడ తొక్కింది ఏంటంటే మూడు టన్నులు రోలర్లతో తొక్కించారు ఇది భీమసా ఈ రోడ్డు ఏం చేస్తారు భీమసా మూడు టన్నులు రోడ్లరే అసలు యాక్చువల్గా రికార్డ్ ప్ర సిస్టమ్స్ ప్రకారంగా పది టన్నులు రోడ్లతో తొక్కాల అది స్టాండర్డ్స్ ఆర్ స్టాండర్డ్స్ కానీ ఇది ఏం ఎమ్మెల్యే గారికి లొంగిపోయో లేదా మంత్రి గారికి లొంగిపోయో లేదా ఆవిడ ఉండేవాడు రెడ్డి గారు ఆవిడో విజయసాయి రెడ్డి మాటని నమ్మిస్తావు మొత్తం మీద రాత్రి రాత్రిమీ చేస్తారు అయిపోయింది ఇప్పుడు నేనేశంటే దీని మీద ఎంక్వై ఎస్సీ గారిని అనిపించి ఎంక్వైరీ ఇవ్వమంటున్నాను ఈ ఇప్పుడు వచ్చి క్వాలిటీ కంట్రోల్ కూడా చేయలేదు క్వాలిటీ కంట్రోల్ కూడా పిలిచాను నేను అమ్మాయి అబ్బాయి వచ్చారు వాళ్ళు కూడా టెస్ట్ చేసి ఈ గారికి ఎస్ఈ గారికి రిపోర్ట్ ఇవ్వాల ఇప్పుడు వాళ్ళు అడిగితే మాకు రిపోర్ట్ రాదు అంటున్నారు రిపోర్ట్ రాకుండా ఫైనలైజ్ చేయకుండా బిల్లు ఇస్తారు బిల్లు ఇవ్వడానికి వీలు లేదు ఈ ఒరిజినల్ కాంట్రాక్ట్ ఒకడు పని చేసిన ఒకడు ఇక్కడ కూడా మళ్ళీ ఆ ఒరిజినల్ కాంట్రాక్ట్ పక్క తోసేసి ఆ ఎమ్మెల్యే గారు ఎవరు చెప్పారని చెప్పి వీళ్ళు చేస్తుంటారు ఏదేమైనా తప్పు జరిగింది ఇక్కడ ఆ తప్పుని తప్పించుకోవడానికి కోసం ఇవాళ ఆర్ఎండ్బి డిపార్ట్మెంట్ అంతా బాధ నాన్న దారులు ఎదుగుతున్నారు నేను ఆర్ఎన్బి మినిస్టర్ కొనా చేశాను కాబట్టి నాకు నాలెడ్జ్ ఉంది అంచేది అందుకే పిలిచాను ఎస్సీ గారిని పిలిచాను మేడం గారు వచ్చారు అందరూ డీఈ గారు కూడా వచ్చారు ఈ ఇది ఇమ్మీడియట్గా ఒక వారం రోజుల్లో నాకు రిపోర్ట్ సబ్మిట్ చేస్తారు దాని మీద నేను గవర్నమెంట్ నుంచి ఎంక్వైరీ చేసి ఒక నిర్ణయం తీసుకొని ఒకవేళ ఆఫీసుకి తప్పు ఉంటే ఇమీడియట్గా సస్పెండ్ చేయడం జరుగుతుంది ఇంకా వినకపోతే నేను స్పీకర్ అవుతాను కదా ఇరవై నాలుగు స్పీకర్ అవుతున్నాను కాబట్టి ఆ అసెంబ్లీలో గంటల వచ్చి నిలబెట్టే ఒక్క నాకు ఉంది పనిష్మెంట్ ఉదయం ఎనిమిది గంటల నుంచి సాయంత్రం ఐదు నాలుగు గంటల వరకు నిలిచు అసెంబ్లీలో ఆ పనిష్మెంట్ కూడా ఇస్తాను నాకు కాన్ఫిడెన్స్ ఇది నా కళ్ళ ముందు ఇంత ఘోరం జరుగుతుంటే వీళ్ళు సపోర్ట్ చేశారు అది ఒకటి ఎమ్మెల్యే గారి ప్రెజర్ ఉంది ఎందుకంటే వార షో చేశాను కదా కేకులు కట్ చేసి మళ్ళీ దిక్కుబాల రోడ్డుకేమో వారం రోజు వారం రోజు వాళ్ళు దానికి మీరు అందరూ రికార్డింగ్ చేయడం సరే అయిపోయింది రెండోది నర్సీపాట్ మున్సిపాలిటీ రోడ్డు ఉంది ఆ రోడ్డు ఆర్ఎన్బిది మున్సిపాలిటీ డబ్బుతో బూడిది బుసి రోలింగ్ చేసి సార్ ఇప్పుడు ఎస్సీ గారిని అడిగితే మాది కాదు అంటారు నీ కాదు నీ ఆస్తుంది ఆర్ఎంబి ఆస్తి మున్సిపల్ ఆస్తులు వేరు పంచాయతీ ఆస్తులు వేరు ఆర్ఎన్బి ఆస్తులు వేరు ఆర్ అండ్బి ఆస్తుల మీద ఏదైనా వర్క్ చేయాలంటే ఆర్ వాళ్ళు కూడా చేయాల ఎమ్మెల్యే వచ్చిన మా కమిషనర్ కూడా దిక్కుమాలి కూడా ఉన్నాడు అక్కడ నర్సీపట్ అప్పుడే నా దగ్గర వచ్చాడు రమ్మని అక్కడ ఉండమని చెప్పాను ఆడ మాటలు ఎమ్మెల్యే మాటలేని ఇది సిమెంట్ పౌడర్ కసర్ బుక్ తీసుకొచ్చేసి తడిపిసి రోలింగ్ చేసేస్తారు ఆ రోలింగ్ రాత్రిపూట రోలింగ్ చేస్తుంటే అక్కడే ఉన్న డిఈ మాట్లాడలే నాకు తెలియదు అంటాడు నర్సీపట్లో ఉంటాడు అతను నర్సీపాటిలో పబ్లిక్ రోడ్ మీద రోలింగ్ చేస్తూ ఉంటే నాకు తెలియదు అంటే అండి ఒరే ఎవరినా నువ్వు నా ఆస్తి ఆర్ఎంబి ఆస్తులు నువ్వు ఆడ రోడ్ ఏంటి అడగాలి కదా ఎలక్షన్ ఎలక్షన్స్ కుంపకపోయిపోయింది మళ్ళీ చంద్ర షాడీ స్టోర్ వచ్చేస్తాడు మరీ మన సీరి కొండవచ్చు అని ఏం చెప్తే చేస్తారండి దేవుడి దేవాల్లో ప్రజల దేవాల్లో ప్రభుత్వం బారిందండి ఇప్పుడు మేము చూసుకోవాలి కదా దాన్ని సరిదిద్దా చే కదా సరిదిద్దడానికి వచ్చాను వాళ్ళు కూడా రమ్మన్నాను అది కూడా చూస్తాం రోడ్డు చూస్తాం చూసి ఏం చర్య తీసుకొని చేసుకొని దీంట్లో ఇన్వాల్వ్ అయిన వాళ్ళు మాత్రం నేను వదిలిపెట్టను చంద్రబాబు నాయుడు గారు వదలమన్నా నేను వదలం ఓకే థ్యాంక్ యూ